గ్రామీణాభివృద్ధే దేశ అభివృద్ధిని ప్రభుత్వాలు ఎన్ని ప్రకటనలు చేస్తున్నా దేశంలో ఇంకా అనేక గ్రామాలు అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉంటున్నాయి. గ్రామాల అభివృద్ధి కోసం ప్రభుత్వాలు ప్రణాళికలు రచిస్తూ బడ్జెట్లో వేల కోట్ల నిధులు ఖర్చు చేస్తున్నా కొన్ని గ్రామాల్లో సరైన రోడ్లు లేని దుస్థితి నెలకొంది. ఏలూరు జిల్లా మెతుకు మెల్లివారి గూడెం ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తోంది. నీరు, రోడ్లు, విద్య, వైద్యం ఇలా సమస్యలకు చిరునామాగా ఈ మెతుకు మెల్లివారి గూడెం మారింది.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామ పంచాయతీకి చెందిన మెతుకుమెల్లివారి గూడెం గ్రామ ప్రజల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. గ్రామంలో కొన్ని రోజులుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రహదారుల వెంబడి మంచినీటి పైప్లైన్లు లీక్ అయ్యాయని, దాంతో రోడ్లు బురదమయంగా మారుతున్నాయని వాపోతున్నారు. పైప్లైన్ లీక్ కావడంతో మంచినీటికి ఇబ్బందులు పడుతున్నామని చెరుకు పడితేనే విద్యుత్కు అంతరాయం కలుగుతుందని, వర్షాకాలం ముగిసే వరకు తమ గ్రామంలో కరెంటు ఎప్పుడొస్తుందో ఎప్పుడు పోతుందో అర్థం కాని పరిస్థితి నెలకొందని గ్రామస్తులంటున్నారు. మొత్తం గ్రామానికి ఒకే ఒక ట్రాన్స్ఫార్మర్ ఉందని, వర్షం పడిన ప్రతిసారి ట్రాన్స్ఫార్మర్ చెడిపోతుండటంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడుతుందని చెప్తున్నారు. సమస్యను పరిష్కరించాలని విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా చేద్దాం చూద్దాం అంటున్నారే గాని సమస్య పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవటం లేదని ఆరోపిస్తున్నారు.
మరి మాకు ఆయమ నాకు రోడ్లు ఉన్నాయా? ఆయమ నాకు రోడ్లో బురద కొంటలో పడి ఎటు వస్తున్నారో ఎటు పోతున్నారో అడ్రస్ లేదు. ఆ నీళ్ళు చూస్తేనే ఉత్తి బురద నీళ్ళు వస్తున్నాయి. ట్యాంకీ శుభ్రంగా కడగట్లేదు. ఉత్తి పాసు నీళ్ళు వస్తున్నాయి. ఏటంటే కడుగుతూనే కడుగుతూనే అంటున్నారు. కట్టే కట్టే చేస్తున్నాయి. ఈ రోడ్డు చూస్తే ఎట్టామండి, కొంతమందికి ఇల్లులు ఉంటున్నాయి, కొంతమందికి ఇల్లులు లేవు. అది మా బాధ.
ఇక వర్షాకాలం రోడ్లపై మురుగునీరు నిలిచి దోమల బెడద ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దోమల నివారణకు ఏనాడు కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లిన దాఖలాలు లేవని అంటున్నారు. మురుగునీటి పారుదల వ్యవస్థ సరిగా లేకపోవటం, మంచినీటి పైప్లైన్లు లీక్ అవుతుండటంతో నీరు కలుషితమవుతుందని అంటున్నారు. వర్షాకాలం ప్రారంభం నుంచి గ్రామంలో విషజ్వరాలు ప్రబలుతున్నాయని, ఏటా తమకు ఈ ఇబ్బందులు తప్పడం లేదంటున్నారు.
ఈ నీళ్ళు ఆగిపోయి ఇదంతా సముద్రం అయిపోయి అసలు పిల్లలు ఇబ్బంది పడిపోయి అసలు ఈ వంట సెట్ కాడి నుంచి అటు వెళ్తానికి లేదు వస్తానికి లేదండి. ఇబ్బందులు మరీ అసలు బురద 4 రోజుల నుంచి ఎండలకు కొంచెం ఇలాగ ఉందండి. మొన్న పిల్లడితో కలిపి మంది కొట్టించి మాస్టర్ కలిపి మంది తెచ్చారు, కొట్టించామండి. కొట్టించాక ఈ ఎండలకు కొంచెం లేకపోతే అంత చూడగలుగుతున్నాం కానీ లేకపోతే ఊరికి దోమలు ఈగలు బురద బందండి. మేము ఎవరు లేకుండా చూసి వచ్చి ఆ కొక్కులేరు ఎలా తీసారో కూడా ఎవరికి తెలియదండి. ఆ నీళ్ళపై పగల కొట్టేశారు. ఇప్పుడు అన్ని ఇబ్బందులు, నీళ్ళు రావట్లేదు, ఒంటరిగా బాత్రూమ్ నీళ్ళు రావట్లేదండి. ఇన్ని సమస్యలు ఉన్నాయండి ఇక్కడ.
ఇక వర్షం కురిసిన ప్రతిసారి ప్రభుత్వ పాఠశాలలోకి నీరు చేరుతోందని విద్యార్థులు చెప్తున్నారు. స్కూల్ పక్కనే భారీగా నీరు చేరి చెరువును తలపిస్తుందని అంటున్నారు. స్కూలుకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మోకాలి వరకు నీళ్లొస్తున్నాయని, బురదతో స్కూలుకు వెళ్లటం ఇబ్బందిగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఏడాది నుంచి 3 ఏళ్లలోపు పిల్లలు దాదాపు 30 మంది ఉన్నారు. కానీ ఒక్క అంగన్వాడీ సెంటర్ కూడా లేకపోవడంతో పిల్లలు పోషకాహార లోపానికి గురవుతున్నారు. అంగన్వాడీ సెంటర్ లేకపోవడంతో బాలింతలకు అందాల్సిన పౌష్టికాహారం కూడా అందటం లేదు.
వాటర్ సదుపాయం కూడా సరిగ్గా లేదు. వచ్చే వాటర్ పైప్ లైన్ లీకేజ్ వల్ల తాగే వాటర్ వల్ల అందరికీ ఫీవర్స్ వస్తున్నాయి. సరైన ఆసుపత్రికి వెళ్తా కానీ సరైన దారి లేదు, బస్సు సదుపాయం లేదు, ఆటో సదుపాయం లేదు. బండి ద్వారా వెళ్దామంటే ఉన్న వాళ్ళు వెళ్తారు, లేని వాళ్ళకి లేదు. కానీ బయట ఏ ఊరికైనా వెళ్ళాలంటే కనీసం 3 కిలోమీటర్లు నడవాల్సి ఉంటది. దారులు కూడా సరిగ్గా ఉండవు. చీకటి పడిందంటే లైట్లు ఉండవు. ఎటు నుంచి ఏ వస్తాయో తెలీదు. చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రభుత్వం దీని గురించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మా ఊరికి అంగన్వాడీ సెంటర్ లేదు. ఇక్కడ దగ్గర దగ్గర కనీసం 30 మంది పిల్లలు ఉన్నారు. ఎక్కడో బయట ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడ పాలు గుడ్లు ఒక రోజు ఒక పూట ఇచ్చి వెళ్ళిపోతారు. ప్రతిరోజు మా పిల్లలు ఆడుకుంటారు కానీ తినడానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఊరికి ఒక అంగన్వాడీ సెంటర్ ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామ సమస్యలను పరిష్కరించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. విద్య, వైద్యం, విద్యుత్ సమస్యలను పరిష్కరించాలని పాఠకులతో పాటు